Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. భద్రాద్రి కొత్తగూడెంలో స్వస్థత విడుదల తైలాభిషేక ఆరాధన జరగబోతుందండి. ఎప్పుడు అనుకుంటున్నారా? ఈ రెండవ శనివారం నాడు తొమ్మిదవ తారీఖు నాడు ఉదయం తొమ్మిది గంటలకు ఆరాధన ప్రారంభం కాబోతుంది. సో శక్తివంతమైన స్తుతి ఆరాధన, హృదయాన్ని కదిలించే వర్తమానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు చే జరిగించబోతున్నాడు. అదేవిధంగా గర్భఫలం లేనటువంటి వారి కొరకు, ఉద్యోగం లేనటువంటి వారి కొరకు, అనారోగ్యంతో బాధపడుతున్న వారి కొరకు, శాంతి నెమ్మది లేనటువంటి వారి కొరకు ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలు చేయడం జరుగుతుంది. ఈ స్థలము మన సొంత స్థలం కాబట్టి వచ్చిన ప్రతి ఒక్కరితో మరి ప్రత్యేకంగా మాట్లాడడం జరుగుతుంది. కనుక ఈ వీడియో చూస్తున్న ప్రియ దేవుని జనాంగమా, భద్రాద్రి కొత్తగూడెం పరిగెత్తుకుంటూ రండి. మీ జీవితాలలో పరిశుద్ధాత్మ దేవుడు గొప్ప అద్భుతాలు జరిగించబోతున్నాడు. కనుక మీరు రండి, అనేకులను తోడుకొని రండి, దైవ దీవెనలు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. కలుద్దాం తొమ్మిదో తారీఖు భద్రాద్రి కొత్తగూడెంలో.